అక్కడనే ఆడికే కనబడుతుంది చూడగా,
పైపు ఉన్నది అది.
కట్టపొడి చెట్లన్నీ పడతాయి.
వాడు కనబడుతున్నాడు ముందల.
నువ్వు ఇట్లా చక్కగా కొడితే అంటే కట్టపొడి చెట్లన్నీ పడతాయి.
అది అది. దానికి.
నమస్కారం. మరి నిన్ననగా పద్దెనిమిదవ తారీఖు నాడు భారీ వర్షం పడడం జరిగింది. నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నారాయణఖేడ్ మండల్, siragapur mandal, Kalher mandal వివిధ మండలాల్లో పెద్ద ఎత్తున వర్షం పడడంతో పాటు మరి నల్లవాగు ప్రాజెక్టులో హాఫ్ టీఎంసీ నీళ్ళు వచ్చి చేరి మరి అలుగు బారడం జరిగింది. మరి రైతులు ఒక వ్యక్త ఒక భాగాన సంతోషం వ్యక్తం చేస్తారు. ఆలస్యంగా అయినా సరే మరి చెరువులు కుంటలు నిండడం వల్ల రైతులు హర్షం వ్యక్తం చేయడం జరుగుతున్నది. మరి దీంతో పాటు ప్రతి సంవత్సరము కాలువలు టేండేలు అంటే కొనదాకా పోవాలి అంటే మరి ప్రభుత్వం కూడా కొంత చొరవ చేపట్టి ఆ కాలువలను శుభ్రం చేసి గళ్ళనని మూసుంటే కొనదాకా దగ్గర దగ్గర నల్లవాగు ప్రాజెక్టు కింద ఏడు వేల ఎకరాలు మరి సాగుకున్నది, పారాల్సింది ఉన్నది. మరి అట్లాంటిది నాలుగైదు వేలకు పరిమితం అవుతున్నది. మరి ప్రభుత్వం చొరవ చేపట్టి దాన్ని నిధులు కేటాయించి కాలువలని సాఫీగా అన్ని విధాలుగా పనులు చేస్తే మరి రైతులు హర్షం వ్యక్తం చేస్తారు. ఇప్పటికైనా మరి ఒక విధంగా రైతుల పక్షాన సంతోషం వ్యక్తం చేస్తున్నాం. భగవంతుని కృతజ్ఞతలు అంటే ఆయనకు ఆయన కనకరించడంతో ఇవాళ ఆలస్యంగా అయినా సరే చెరువులు కుంటలు నిండినందుకు మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మళ్ళీసారి డిమాండ్ చేస్తున్నాం. ఏంటంటే మరి కుంట చెరువులకు గండ్లు పడుతున్నాయి, బుంగలు పడ్డాయి, షటర్లు కొన్ని ఓపెన్ అవుతలేదు. మరి ప్రభుత్వము నిధులు లేదు అని చెప్పేసి ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా కేటాయించలేదు. ఇప్పటికైనా నిధులు కేటాయించి మరి చెరువుల కుంటలు కాలువలను కూడా నీట్గా చేసి రైతులకు అందుబాటులో వచ్చేటట్టు నీళ్లు వృధా కాకుండా చేయాలని చెప్పి మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు అల్మన తుకారాం. నేను జిఎంఆర్ టీం తరపున మాట్లాడుతూ, నిన్న కురిసిన భారీ వర్షానికి నల్లవాగు ప్రాజెక్టు పొంగి పొర్లుతూ ఉంది. దానికి రైతులు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అందరికీ ఇక్కడ వంద నుంచి పొంగి పొరడం వల్ల వంద నుంచి రెండు వందల రైతుల పంట పంటలు నష్టం జరిగింది. వారికి ప్రభుత్వం వెంటనే స్పందించి ఇక్కడ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా స్వయంగా వారి రైతుల దగ్గరికి వెళ్ళి ఎక్కడ నష్టపోయిందో వారికి నష్టపరిహారం చెల్లించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారికి తక్షణమే నష్టం జరిగిన వారికి సాయం అందించాలని కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ.
నల్లవాగు గ్రామ అభ్యర్థిగా నేను చెప్తున్నాను. మా చెరుకట్ట పూర్తి స్థాయిలో నీటి మట్టము పెరిగింది. గత ఎనిమిది పది రోజుల నుంచి ఎవరు ఇంతవరకు లేని లెవెల్ ఒకటేసారి తొంభై నాలుగున్నర రావడంతో ఫీట్న్నర అలుగు కూడా వెళ్తుంది. ఈ అలుగు ద్వారా ప్రజల్లో చాలా ఆనందం కలిగింది. రైతులు రైతులందరూ కూడా ముఖాల్లో ఆనందం కలిగింది. ఇప్పుడు కెనాల్ కూడా విడవంతో ప్రజల్లో చాలా రైతుల్లో చాలా ఆనందంగా ఉంది. పంటలు కూడా సాగు చేసుకోవడానికి అందరూ ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈ ఈ సంవత్సరం చాలా లేట్ అయినప్పటికీ చెరువు మొత్తం నిండిస్తుంది. నీటి మట్టం పెరిగినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. సరే, ఓకే, thank you.
ఉండే.
మేము అసలు చెరువు నిండుతాని అనుకోలేదు. నైంటీ ఇంచుమించు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిండుతాయని అనుకోలేదు. అనుకోకుండా జరిగింది. ఈ మూడు నాలుగు రోజులలో జరిగింది. ఇంతవరకు లేదు, ఎనభై నాలుగు వరకు వచ్చాకైతే రైతుల్లో కూడా ఎలాంటి నమ్మకం లేకపోయేది. కానీ ఈ రెండు మూడు రోజులనే అకస్మాత్తు అకస్మాత్తుగా ఒకటేసారి నిండిపోవడంతో చాలా రైతులలో నమ్మకం అనేది ఏర్పడ్డది. కాబట్టి ఇప్పుడు రైతు ఆల్రెడీ కెనాల్ కూడా ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు పంటల సాగులో ఉన్నారు రైతులు.
అదే మళ్ళీ చెప్పు.
ఇప్పుడు పంటలు మీరు కెనాల్ ఇచ్చారు కాబట్టి రైతుల ఆనందం పెరిగిపోయి అందరూ సాగుకు ముందటికొచ్చి పంటలు వేయడానికి కూడా ముందటికి వచ్చారు. సాగు మంచిగా జరుగుతుంది. ఇప్పుడు ఇది నిండిపోవడం జరిగింది కాబట్టి
ఇప్పుడు ఎన్ని పంటలు పండుతాయి దీని కింద?
నేను రెండు పంటలు కంపల్సరీ పండుతాయి సార్.
ఎన్ని ఎకరాలు?
యాసి కూడా పండుతుంది సార్, యాసి కూడా అవుతుంది. ఎందుకంటే మాకు దగ్గరనే కాబట్టి అవుతుంది. మా నల్లవాగు గ్రామానికి వస్తే నల్లవాగు, ముబారక్పూర్, గోసాయిపల్లి గోసాయిపల్లి బొక్కసాం ఈ మూడు గ్రామాలు మాత్రం కంపల్సరీగా రెండు పంటలు ఎట్టి పసలు అవుతాయి. ప్రజెంట్ ఇప్పుడు మాత్రము అన్ని గ్రామాల కిందలో ఉన్న మొత్తం తిమ్మనగరు, ఇక్కడ కిష్టాపూర్, ఖానాపూర్ వీళ్ళందరికీ అవుతాయి ఫస్ట్ ఫస్ట్ క్రాప్. ఇప్పుడు క్రాప్ రెండో క్రాప్ మాత్రం ఏడు గ్రామ మూడు గ్రామాలు మాత్రం కంపల్సరీ అవుతాయి ఎట్టి పరిస్థితి.
ఈ మన ప్రాజెక్ట్ కింద ఆరు వేల ముప్పై ఎకరాల ఆయకట్టు ఉంది. దా ఈ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ కింద మనం ఒక ఎనిమిది చెరువులు నింపుకోవచ్చు.
కుడి కాలుకు ఎనిమిది
ఇప్పుడు కుడి కాలువ కింద ఎనిమిది, ఎడమ కాలువ కింద రెండు చెరువులు, మొత్తం పది ట్యాంక్స్ నింపుతున్నాం.
కుడి కాలు కింద ఎనిమిది ఎనిమిది చెరువులు, రెండు
ఇప్పుడు మొత్తం పదమూడు గ్రామాలు ఉన్నవి. అయితే ఈ చెరువు కింద ఆరు వేల ముప్పై ఎకరాలు మొత్తం సాగవుతుంది. మనం నాలుగు వేల ఐదు వందల ఎకరాల వరకు ఆయకట్టిస్తున్నాం. ఏంటంటే మనకు కొంచెం కెనాల్స్ ప్రాబ్లం ఉన్నాయి.
క్లీన్ చేస్తున్నారు.
ఆ ఉన్నా కూడా ఇప్పుడు మనం కెనాల్స్ అన్ని క్లీన్ చేయిస్తున్నాం. అంటే షిల్టు, ఆ జమ్ము, గడ్డి ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేయిస్తున్నాం. ఈసారి మ్యాక్సిమం ఆయకట్టు ఇవ్వడానికి ట్రై చేస్తాం. వర్క్స్ అయితే ఎయిటీ పర్సెంటేజ్ కంప్లీట్ అయింది. ఇంకా ట్వంటీ పర్సెంటేజ్ ఉంది బ్యాలెన్స్. అవి కూడా స్ట్రక్చర్స్ ఉన్నాయి, మెయిన్ సీసీ వర్క్.
అవి రైట్ కెనాల్ మీద టేల్ ఎండ్లో ఉన్నాయి. వాళ్ళతో ఇక చెప్పాము, వర్క్ కూడా చేస్తుర్రు. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఈ సిల్టు జంబు ఇది ఉంది కదా, వాళ్ళే చేస్తుర్రు. అదేవిధంగా మనం ఈ కొంచెం వాతావరణం జర తేడాగా అయినాక ఆ బ్యాలెన్స్ స్ట్రక్చర్స్ కూడా కంప్లీట్ చేయిస్తాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.